Hi friends, welcome to Orey Macha YouTube channel. Bharat Australia మధ్య ఐదో టెస్టులో భారత్ బౌలర్ల దెబ్బకు ఆస్ట్రేలియా అయితే పేక మేడలు అయితే కోల్పోవడం జరిగింది. దీంతో టీమిండియాకి అయితే కొంచెం స్వల్ప లీడ్ అయితే లభించిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా భారత బౌలర్లో జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ సిరాజ్, ప్రసిధ్ కృష్ణ నిప్పులు చెరిగే బంతులకైతే ఆస్ట్రేలియా బ్యాటర్లకైతే చుక్కలు అంటే చుక్కలు కనిపించాయని చెప్పుకోవచ్చు. వీటన్నిటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. భారత్ ఆస్ట్రేలియా మధ్య ఐదో టెస్ట్ వచ్చేసరికి సిడ్నీ వేదికగా నిన్నటి నుంచి అయితే ప్రారంభమైంది. నిన్నటి మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా 185 పరుగులకి ఆల్అవుట్ అవ్వడం జరిగింది. టీమిండియా బ్యాటర్లో రిషబ్ పంత్, రవీంద్ర జడేజా, శుభ్మన్ గిల్, జస్ప్రీత్ బుమ్రా మాత్రమే 20 పరుగులే స్కోర్ చేయడం జరిగింది. తొలి ఇన్నింగ్స్లో భారత బ్యాటర్ అయితే పూర్తి అంటే పూర్తిగా విఫలమైందని చెప్పుకోవచ్చు. అనంతరం తొలి ఇన్నింగ్స్ స్టార్ట్ చేసిన ఆస్ట్రేలియా మాత్రం అయితే ఆదిలోనే జస్ప్రీత్ బుమ్రా దెబ్బకు ఒక వికెట్ అయితే పడిపోయింది నిన్ననే 9 పరుగులతోని. అదే జోష్ని అయితే టీమిండియా సెకండ్ డే సుధా కొనసాగించిందని చెప్పుకోవచ్చు. భారత బౌలర్ల దెబ్బకు ఆస్ట్రేలియా బ్యాటర్లకైతే చుక్కలు అంటే చుక్కలు కనిపించాయి. ఏ బ్యాటర్ కూడా నిలదొక్కుకోకుండా భారత బౌలర్ అయితే అటాకింగ్ అయితే మొదలు పెట్టడం జరిగింది. ఫస్ట్ రోజు ఆస్ట్రేలియా బౌలర్ ఏ విధంగా అటాకింగ్ చేయడం జరిగిందో దానికి రివెంజ్గా భారత బౌలర్ అదే రేంజ్లో అయితే అటాకింగ్ అయితే మొదలు పెట్టడం జరిగింది. ఒక దిక్కు నుంచి జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ సిరాజ్ అటాక్ చేస్తుంటే మరొక దిక్కు నుంచి అయితే నితీష్ కుమార్ రెడ్డి, ప్రసిద్ధ్ కృష్ణలు మరొక దిక్కు అయితే అటాక్ చేయడం జరిగింది. ఓవరాల్గా భారత బౌలర్ దెబ్బకు ఆస్ట్రేలియా మాత్రం అయితే 181 పరుగులకే పేక మేడలు అయితే కూలిపోయింది. అలా దెబ్బకు దెబ్బ ఎలా ఉంటుందో టీమిండియా అయితే మరోసారి అయితే నిరూపించడం జరిగింది. ఓవరాల్గా ఆస్ట్రేలియా బ్యాటర్ల విషయానికి వచ్చినట్లయితే ఈ విధంగానే స్కోర్ చేశారు. సామ్ కొంటాస్ వచ్చేసరికి 23 పరుగులు చేయడం జరిగింది. ఉస్మాన్ ఖవాజా 2 పరుగులు, మార్షన్ లబ్షన్ 2 పరుగులు, స్టీవ్ స్మిత్ వచ్చేసరికి 33 పరుగులతో మంచి స్కోర్ చేయడం జరిగింది. ఆ తర్వాత ట్రావిస్ హెడ్ 4 పరుగులకైతే వెనక్కి తిరగడం జరిగింది. ఆ తర్వాత అలెక్స్ క్యారీ, వెబ్స్టర్ మాత్రమైతే మంచి ప్రదర్శన కనబరచడం చెప్పుకోవచ్చు. వీళ్ళిద్దరి మధ్య దాదాపు 50 పరుగుల పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం జరిగింది. వీళ్ళిద్దరూ రాణించడంతోనే మన ఆస్ట్రేలియా వచ్చేసరికి 181 పరుగులు అయితే చేసిందని చెప్పుకోవచ్చు. వెబ్స్టర్ వచ్చేసరికి 57 పరుగులు చేయడం జరిగింది. అలెక్స్ క్యారీ 21 పరుగులతోనే రాణించడం జరిగింది. అదేవిధంగా మిగతా బ్యాటర్లు వచ్చేసరికి సింగిల్ డిజిట్కి అవుట్ అవ్వడం జరిగింది. ఓవరాల్గా ఆస్ట్రేలియా బ్యాటర్లో చూసుకుంటే 7 ప్లేయర్లు సింగిల్ డిజిట్కి అవుట్ అయ్యారంటే చూసుకోవచ్చు మన టీమిండియా బౌలర్ ఏ రేంజ్లో రాణించారైతే. ఓవరాల్ ఆస్ట్రేలియా బ్యాటర్లో చూసుకుంటే Steve Smith, Beau Webster, Alex Carey మాత్రమే రాణించడం జరిగింది. మిగతా బ్యాటర్లు దారుణాతి దారుణంగా అయితే విఫలం అవ్వడం జరిగింది. వచ్చేసరికి 181 పరుగులకు ఆల్అౌట్ అవడంతో టీమిండియాకి అయితే స్వల్ప అంటే స్వల్ప లీడ్ అయితే లభించింది. కేవలం అంటే కేవలం 4 పరుగుల లీడ్ అయితే లభించింది. ఈ 4 పరుగుల లీడ్తో టీమిండియా సెకండ్ ఇన్నింగ్స్ ఏ రేంజ్లో రాణిస్తా అయితే చూడాలి.
ఫస్ట్ టెస్ట్లో టీమిండియా సెకండ్ ఇన్నింగ్స్లో అద్భుతమైన ప్రదర్శన అయితే చేసింది. అదేవిధంగా ఫిఫ్త్ టెస్ట్లో వచ్చేసరికి సేమ్ అదే రిపీట్ అవుతుందని అయితే మనం అనుకుందాం. టీమిండియా బ్యాటర్లు సెకండ్ ఇన్నింగ్స్లో అద్భుతమైన ప్రదర్శన అయితే చేయాలి. అదేవిధంగా తొలి ఇన్నింగ్స్లో వచ్చేసరికి ఆస్ట్రేలియా అంత తక్కువ స్కోర్ అవుట్ చేయడంలో టీమిండియా బౌలర్స్ అయితే సమిష్టి ప్రదర్శన అని చెప్పుకోవచ్చు. జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ సిరాజ్, ప్రసిధ్ కృష్ణ, నితీష్ కుమార్ రెడ్డి, రవీంద్ర జడేజా అయితే అద్భుతమైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది. భారత బౌలర్లో వచ్చేసరికి జస్ప్రీత్ బుమ్రా 10 ఓవర్లు వేసి 33 రన్స్ ఇచ్చి 2 కీలకమైన వికెట్లు అయితే తీయడం జరిగింది. అదేవిధంగా మహమ్మద్ సిరాజ్ వచ్చేసరికి 16 ఓవర్లు వచ్చి 51 రన్స్ ఇచ్చి 3 కీలకమైన వికెట్లు అయితే తీయడం జరిగింది. అతనితో పాటు ప్రసిధ్ కృష్ణ 15 ఓవర్లు వేసి 42 రన్స్ ఇచ్చి 3 కీలకమైన వికెట్లు అయితే తీయడం జరిగింది. అదేవిధంగా నితీష్ కుమార్ రెడ్డి వచ్చేసరికి 7 ఓవర్లు 32 రన్స్ ఇచ్చి 2 వికెట్లు తీశాడు. రవీంద్ర జడేజా అయితే ఒక మాదిరి అయితే బౌలింగ్ చేశాడని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే మహమ్మద్ సిరాజ్ 3 వికెట్లు, ప్రసిధ్ కృష్ణ 3 వికెట్లతోనైతే ఆస్ట్రేలియా బ్యాటర్లకైతే చావు దెబ్బ చూపించడని చెప్పుకోవచ్చు. భారత బౌలర్ సమిష్టి ప్రదర్శనతోనే టీమిండియాకి అయితే కొంచెం లీడ్ అయితే దక్కింది. మరి ఈ లీడ్తోనే మన టీమిండియా బ్యాటర్లు ఎంత మేరకు రాణిస్తారని అయితే ఇప్పుడు ముందున్న ప్రశ్న అని చెప్పుకోవచ్చు. టీమిండియా బ్యాటర్లు సెకండ్ ఇన్నింగ్స్లో తప్పకుండా అంటే తప్పకుండా రాణించాలి. రాణిస్తేనే మరి టీమిండియా ఐదో టెస్ట్లో గెలిచే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్కు వెళ్ళడానికి అయితే టీమిండియా అయితే అవకాశాలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇప్పుడు భారం మొత్తం టీమిండియా బ్యాటర్ల పైనే ఉంది. మరి సెకండ్ రోజు టీమిండియా బ్యాటర్లు ఎలా రాణిస్తారు, ఏ విధంగా రాణిస్తారు అని అయితే నెక్స్ట్ వీడియోలో మనం క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అదేవిధంగా లేటెస్ట్గా ఒక అప్డేట్ అయితే అందుతుంది. జస్ప్రీత్ బుమ్రాకి అయితే గాయమైనట్లు అయితే తెలుస్తుంది. మరి గాయం పైన ఇప్పటి వరకు టీమిండియా మేనేజ్మెంట్ మాత్రమైతే ఎటువంటి ప్రకటన అయితే చేయలేదు. టీమిండియా ఫిజియోథెరపీ వచ్చి జస్ప్రీత్ బుమ్రా అయితే స్కానింగ్ రూమ్కి అయితే తీసుకెళ్లడం జరిగింది. స్కానింగ్ రిపోర్ట్లు ప్రజెంట్ వరకు అయితే అందలేదు. మరి జస్ప్రీత్ బుమ్రా మరి పొజిషన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, స్కానింగ్లో రిపోర్ట్ ఎలా వస్తుంది అనేది ఇప్పుడు భారత్కి అయితే ఇబ్బందికరంగా ఉండే అవకాశం అయితే వస్తుంది. గాయం తీవ్రత తక్కువ ఉంటే టీమిండియాకి అయితే ఏం ప్రాబ్లం లేదు. ఎక్కువ ఉంటే మాత్రం అయితే టెస్ట్కు దూరం అయితే టీమిండియా బౌలింగ్ లైనప్ అయితే చాలా అంటే చాలా దెబ్బ పడే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి దీనిపైన ఏదైనా అప్డేట్ రాగానే అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.